రీసెంట్లీ అయితే మరి యూట్యూబ్ యాజమాన్యం అంటే మేనేజ్మెంటు మరి యూట్యూబ్ క్రియేటర్స్కి సంబంధించి ఒక కొత్త గైడ్లైన్స్, అదేవిధంగా రూల్స్ని అంటే చాలా స్ట్రిక్ట్గా ఇంతకుముందులా కాకుండా చాలా స్ట్రిక్ట్గా ఇప్పుడు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మరి కొంతమంది యూట్యూబర్లు చేసే కొన్ని పనుల వల్ల అంటే నిజాయితీగా జెన్యున్గా చేసే యూట్యూబ్ క్రియేటర్స్ నష్టపోతురన్న నష్టపోతున్నారని చెప్పేసి యూట్యూబ్ యాజమాన్యం భావించింది. అయితే వారిని రక్షించడానికి, యూట్యూబర్ని ప్రోత్సహించడానికి కొత్తగా మరి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. అవి పాటించకుంటే మాత్రం మానిటైజేషన్ అస్సలు కాదు, డిమానిటైజేషన్ అయ్యే అవకాశం కూడా ఉంది, ఛానల్ కూడా డిలీట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇటీవల కాలంలో ఏఐ టూల్స్ అంటే ఏఐ ఏదైతే వచ్చిందో దాని ద్వారా చాలామంది అంటే కార్టూన్స్ కావచ్చు, అదేవిధంగా ఈ పొలిటికల్ సంబంధించిన అనేక అంశాల మీద ఏఐ టూల్స్ ఉపయోగించి AI videos రూపొందించి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అయితే మరి మొన్నటి వరకు కూడా వారు యూట్యూబ్ ద్వారా వాళ్ళ ఆదాయాన్ని పొందడం జరిగింది. కానీ జెన్యూన్గా కష్టపడే యూట్యూబర్లు వాళ్ళు డైరెక్ట్ లైవ్లో మాట్లాడుతూ అనేక అంశాల మీద మాట్లాడుతూ ఒకే కంటెంట్ పైన మాట్లాడుతూ వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారు. కానీ ఏఐ రావడం ద్వారా వాళ్ళు ఫ్రీగా చేయడం ద్వారా ఇలాంటి వాళ్ళు నష్టపోతున్నారు. అదేవిధంగా కాపీ కాపీ పేస్టు వీడియోలు చేయడం, మ్యూజిక్ ఇతరుల మ్యూజిక్ని వాడడం, ఇతరుల కంటెంట్ని కాపీ చేయడం, మరి ఇట్లాంటివన్నీ మరి ఇప్పటి నుండి నడవాయని చెప్పేసి యూట్యూబ్ సీరియస్గా కొత్తగా గైడ్లైన్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మరి క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే, మీరు యాపిల్ ఫోన్ కావచ్చు, ఇతరత్ర మొబైల్స్ కావచ్చు, లేదంటే ఒక మంచి కెమెరా కొనుక్కొని మీరు సొంతంగా ఒకే కంటెంట్, అది పొలిటికలా లేకపోతే అది స్పోర్ట్సా లేకపోతే కుకీస్కి సంబంధించా లేకపోతే సినిమాలకు సంబంధించా ఒక కంటెంట్ని తీసుకోండి. తీసుకొని రెగ్యులర్గా రోజు మీరు వీడియోలు పెడుతూ వెళ్ళండి. తప్పకుండా మీ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మానిటైజేషన్ అవుతుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా మిమ్మల్ని గుర్తించి మీకు ఆదాయం వచ్చేలా చేస్తుంది. కాబట్టి అంటే ఈజీగా ఏదో వీడియోలు చేయాలి, ఏ ఏ కంటెంట్ పెట్టాలి, లేకపోతే ఇతర ఛానళ్ళ నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేయాలి, వేరే తమ్నెల్స్ కాపీ చేసుకోవాలి, అంటే ఈజీగా చేసి ఈజీగా మనీ సంపాదించాలి. మరి అట్లాంటి వారికి ఇప్పటి నుండి అలా చేయడానికి కుదరదు. మరి యూట్యూబ్ స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే ఇచ్చేసింది. ఇప్పటి నుంచి ఏఐ వీడియోలు చేయడం కుదరదు, అవి చేయకండి. కొత్తగా కొత్త కొత్తగా వచ్చే యూట్యూబర్స్ కూడా మీరు ఓన్గా మీ ముఖం కనబడాలి, మీరు కనబడాలి, ఒక కంటెంట్ను ఎంచుకోండి, దానిపైన రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి.
అలాంటి యూట్యూబర్స్నే మరి యూట్యూబ్ యూట్యూబ్ యాజమాన్యం, యూట్యూబర్స్, యూట్యూబ్ వాళ్ళు గుర్తిస్తారు, వారికి మరి అన్ని విధాలుగా ప్రోత్సాహం అందిస్తారు. కాబట్టి కొత్త గైడ్లైన్స్ ఒకసారి మనం చూస్తే కనుక పాత వీడియోలు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఇంటర్వ్యూస్ కావచ్చు, లేకపోతే వివిధ అంశాలు ఏవైనా సరే పాత వీడియోలను మళ్ళీ అప్లోడ్ చేస్తూ రీ అప్లోడ్ చేస్తూ వాటి మీద ఆదాయం పొందేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కుదరదు. పాత వీడియోలు అప్లోడ్ చేయడానికి వీలు కాదు. కొత్త గైడ్లైన్స్లో మరి దాన్ని కూడా చేర్చడం జరిగింది. ఏ టూల్స్ వాడి వీడియోలు చేయడానికి కుదరదు, ఓన్ కంటెంట్తో మాత్రమే చేయాలి. అదేవిధంగా కొంతమంది ఏదో టెంప్లెట్స్ పెట్టేసి ఏదో ఒక ఫోటో పెట్టేసి దాని మీద ఏదో మ్యూజిక్ వదిలేస్తూ ఉన్నారు. అది కూడా ఇప్పుడు కుదరదు. మీరు ఏదైనా వీడియో కానీ టెంప్లెట్ కానీ పెట్టినప్పుడు ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మీ వాయిస్ అయి ఉండాలి అది కూడా, లేదంటే ఎవరిదైనా పర్లేదు, వాయిస్ ఓవర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అలాంటి వీడియోలకు మాత్రమే ఇక్కడ యూట్యూబ్లో గుర్తింపు అనేది లభిస్తుంది, వాటిని మాత్రమే కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా Robotic వీడియోస్ కూడా చేయడానికి ఇప్పుడు వీల్లేదు, వాటిని అవి పూర్తిగా ఇప్పుడు నిషేధించబడ్డాయి. కాబట్టి అట్లాంటివి మాత్రం చేయకండి, కాపీ పేస్ట్ కూడా చేయకండి. మరి ఇవి జూలై ఫిఫ్టీన్త్ నుంచి స్ట్రిక్ట్గా ఈ guidelines, rules and regulations మరి అమలు కానున్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు కష్టపడి వీడియోలు చేయండి, ఎఫర్ట్స్ పెట్టండి, క్రియేటివ్గా పనిచేసి ఒక యూట్యూబర్గా, ఒక వ్లాగర్గా మంచి గుర్తింపు పొందాలని చెప్పేసి ఆశిస్తున్నాను.